హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి గ్రహణం కదా, దర్భ. ఇదైతే గరిక అంటామండి. అన్నిట్లల్లో వేసేసాను నేనైతే. ఇది గరక తీసుకొచ్చి చట్నీలలో నిల్వ ఉండే వాటిలో ఒక్కొక్క పుల్ల వేయాలంట. ఇంకా పెద్దల నుంచి వస్తున్న ఆచారం కాబట్టి అన్నిట్లల్లో వేసేసాను. ఇంకా మా వాళ్ళు ఎక్కువగా తీసుకొచ్చారు కాబట్టి చుట్టూ అందరికీ పనిచేసాను, నేను కూడా వేసేసాను. ఎంతమంది గ్రహణ సమయంలో పాటిస్తారు ఇలా అనేది చెప్పేసేయండి. ఇంకా చూడండి, అన్నిట్లలో వేయంగా మిగిలింది. అయితే నాకు ఒక డౌటు, ప్రతి డబ్బాలో వేయాలా లేదా అక్కడక్కడ పెడితే సరిపోతుందా అనేది మాత్రం ఎవరికైనా తెలిసి ఉంటే చెప్పండి. ఇంకా నేనైతే వేసేసాను, వేసేసి మిగిలింది ఇక్కడ పెట్టేశాను. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, చేస్తారని అనుకుంటున్నాను. ప్రతి డబ్బాలో నిల్వ పచ్చళ్ళల్లో అయితే వేయాలండి. మా అమ్మ వేస్తూ ఉండేది, నేను వేశాను. అన్నిట్లలో, పొడులల్లో, నూనెలో, అన్నిట్లో, పప్పు దినుసులలో అన్నిట్లలో వేసేసాను. అన్నిట్లలో వేసేసి ఇంకా మిగిలిందనమాట రైస్లో అన్నిట్లో వేసేసాను. ఇంకా రేపు మార్నింగ్ లేసి మళ్ళీ అది ఉంచకూడదంట, తీసేయాలి. అలాగే ఉంచొద్దని చెప్పారు. చూద్దాం, ఇంకా రేపు తీసేద్దాం. ఎవరికైనా యూజ్ అవుతుందని పెడుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.